అందరికి hi, welcome to uncle kitchen zone 2024. నేను మీ అంజద్. ఈరోజు అయితే మనము మూడే మూడు గుడ్లతో ఈవినింగ్కి మంచి స్నాక్స్ అయితే తయారు చేస్తాం. చేయడం కూడా చాలా ఈజీ అండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి.
ఇక్కడ నేనైతే ఒక గిన్నె తీసుకున్నానండి. ఆ గిన్నెలో శనగపిండి ఒక 100 గ్రాములు అయితే తీసుకున్నాను. ఇందులో రుచికి తగ్గ ఉప్పు అయితే వేసుకోవాలి. ఈ స్నాక్స్ చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇది. ఇప్పుడు ఇందులో మనం కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ ఒక పేస్ట్ లాగా అయితే తయారు చేసుకుందాము. మరీ పలసగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మధ్యస్థం కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మనం క్రీమ్ లాగా కలుపుకోవాలి. బాగా మనము శనగపిండిని కలుపుకోవాలి, ఎక్కడ మనకు గడ్డలు లేకుండా ఈ విధంగా మనకు ఉండాలండి. ఈ మాత్రం గట్టిగా ఉండాలి, మరీ గట్టిగా కాకుండా మరీ పలసగా కాకుండా మధ్యస్థంగా అయితే ఉండాలి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇందులో 3 కోడిగుడ్లను అయితే పగలగొట్టి వేసుకుందాము. ఈ recipe అయితే చేయడం కూడా చాలా ఈజీ అండి. ఇది చాలా యూనిక్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, తొందరగా అయిపోతుంది. ఎప్పుడు మనం బజ్జీలు బోండాలే కాకుండా సాయంత్రం టైంలో ఇలా ఇంట్లో కొంచెం కొత్తగా ట్రై చేసామంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ విధంగా 3 కోడిగుడ్లు అయితే పగలగొట్టి వేస్తున్నాను కదా. నేనైతే ఒక ముగ్గురికి సరిపోయే విధంగా చేసుకున్నానండి. ఎక్కువ మంది ఉంటే మనము కోడిగుడ్లు ఎక్కువగా తీసుకోవాలి, అలాగే మనం వేసే పదార్థాలు కూడా మనము డబుల్గా తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడైతే నేను ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డని అయితే సన్నగా కట్ చేసుకోవాలండి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అలాగే మనము ఒక spoon chilli flakes, half spoon మిరియాల పొడి వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనము బాగా శనగపిండిలో బాగా కలుపుకోవాలి. ఫస్ట్ మనం ఈ విధంగా కలుపుకోవాలి, ఎందుకంటే మనం వేసిన పదార్థాలన్నీ బాగా మిక్స్ అవ్వాలి కదా. ఇలాగా మెల్లి కలుపుకోవాలి మనము పిండి, అలాగే మనం వేసిన కోడిగుడ్లు ఐటమ్స్ మొత్తం బాగా కలిసిపోవాలండి. పిండిలాగా మనం తయారవ్వాలి ఈ విధంగా. చూసారు కదా. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు అయితే వేద్దాం మనము. పసుపు వేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 3 నిమిషాలు అయితే మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం శనగపిండి వేసాం కదా, కోడిగుడ్లు బాగా కలిసిపోతే మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన అయితే పెట్టేద్దాము. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకునేసి ఆ ప్యాన్లో ఒక చెంచా నూనె అయితే వేసుకోవాలండి. ఫస్ట్ మనకు ఒక చెంచా నూనె సరిపోతుంది, నెక్స్ట్ మనం కొంచెం వేసుకున్న కూడా సరిపోతుందండి. ఇప్పుడు మనం ప్యాన్లో 4 పక్కల నూనె అయితే వేడి చేసుకొని ఈ విధంగా 1.5 చెంచాతో మనం రెడీ చేసి పెట్టుకున్న శనగపిండి కోడిగుడ్ల మిశ్రమాన్ని అయితే వేద్దాం ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ అయితే నేను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. మనం హై ఫ్లేమ్లో పెట్టకూడదు, ఎందుకంటే మనం వేసిన శనగపిండి కోడిగుడ్డు అట్టు ఉంది కదా, ఇది మీరు అట్టు అయినా అనొచ్చు, దోశ అయినా అనొచ్చు, చపాతీ అయినా అనొచ్చు అండి. అది మనకు బాగా ఫ్రై అవ్వాలి కదా. మనము హైలో పెట్టేసామంటే తొందరగా మాడిపోతుందండి. అలా కాకుండా మనము లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మనము రెండు పక్కల కరెక్ట్గా ఫ్రై చేసుకోవచ్చు. ఎందుకంటే శనగపిండి వేసాం కాబట్టి అది కూడా మనకు ఫ్రై అవ్వాలి, అప్పుడే మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇలాగ స్టవ్ మీద ఒక 2 నిమిషాలు మనము కలుపుకుంటూ మన శనగపిండి కోడిగుడ్డు అట్టునైతే తిప్పుకుంటూ ఉండాలి. ఇది టేస్ట్ అయితే చాలా యూనిక్గా ఉంటుందండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది పిల్లలకు చేసి పెట్టండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ విధంగా అయితే మనం నాలుగు పక్కల ప్యాన్లో కలుపుకోవాలి.
ఇప్పుడు దీన్ని అయితే తిరిగేద్దామండి. మన శనగపిండి కోడిగుడ్డు అట్టు అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే ప్లేట్లో తీసేద్దాము. చూడడానికి ఎంత కలర్ఫుల్ ఉంది కదా, సువాసన కూడా మంచి సువాసన అయితే వస్తుందండి. ఇప్పుడు రెండోది కూడా కొద్దిగా నూనె అయితే పోసుకుని ప్యాన్లో మనము చూసారు కదా, ఈ మాత్రం నూనె వేసుకొని ఇంకో అట్టు అయితే వేసుకునేద్దాము. ఇది మనకు మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైం కానీ నైట్ డిన్నర్లో కూడా చాలా బాగుంటుందండి. అప్పుడు ఇప్పుడు అని కాదు, ఎప్పుడైనా చేసుకుని తినొచ్చు. చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీంట్లో మనం కాంబినేషన్గా ఏది నంచుకోవడానికి లేకపోయినా కూడా ఖాళీగానే మనం ఈజీగా దీన్ని రోల్ చేసి తినేయచ్చు, అంత బాగుంటుంది ఇది. ఈ విధంగా అయితే మనము అట్టునైతే కలుపుకోవాలి. ఇప్పుడు రెండో పక్క అయితే కాల్చుకునేద్దాము. చూసారు కదా కలర్ మనకి ఎంత బాగుందో. ప్యాన్లో మన అట్టు అనేది నాలుగు పక్కల బాగా కాలాలండి. ఎందుకంటే మనం అట్టు తిరిగేసినప్పుడు ఈ విధంగా సైడ్లలో పైకి వచ్చేస్తుంది, అది మనం కొంచెం అలాగే ఉండిపోతుంది, మధ్యలో మాత్రం కలర్ వచ్చేస్తుంది కాలిన తర్వాత. అదేవిధంగా మనము అట్టు నాలుగు పక్కల తిప్పుతూ కాల్చుకోవాలి. అప్పుడే మనకు నాలుగు పక్కల అయితే బాగా కాలుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం రెడీ చేసి పెట్టుకున్న పిండి ఉంది కదా, దాంతో అయితే నాలుగు అట్లు అయితే వచ్చాయండి. ఇప్పుడు ఈ అట్లని పక్కన పెట్టేసి ఒక అట్టును మనం తీసి కట్ చేసుకుందాము. చూసారు కదా మనకు ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని అయితే మనము కట్ చేసుకుందాం ప్లేటింగ్ చేయడానికి. ఎంత ఈజీగా కట్ అయిపోతుంది చూసారు కదా. ఇది మనకు చూడడానికి చపాతీలా ఉంటుంది, దోశలా ఉంటుంది, అలాగే అట్టులా ఉంటుంది, ఆమ్లెట్లా కూడా ఉంటుంది. ఈ విధంగా ప్లేట్ అయితే నేను సెట్ చేసేసాను. చూసారు కదా చూడడానికి ఎంత ఎమ్మి ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. ఇప్పుడు దీన్ని మనం టేస్ట్ అయితే చేసేద్దాము. నేనైతే ప్లేట్ తీసుకునేసానండి. చూసారు కదా, ఇప్పుడైతే మనం దీన్ని టేస్ట్ చేద్దాము. కోడిగుడ్డుతో ఇది డిఫరెంట్గా చేయొచ్చండి. నార్త్ సైడ్ ఎక్కువగా చేస్తుంటారు, మన ఆంధ్ర కానీ తెలంగాణ కానీ చాలా తక్కువ చేస్తుంటారు. నార్త్ వాళ్ళ విధంగా మిక్సింగ్ చేసి చేస్తుంటారు, టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ recipe మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks friends.